మీకు నేను తోడుగా ఉన్నానండి, మీకేం కాదు, మీరు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. అలాగే అత్తయ్య గారికి కూడా ఏదో ఒకరోజు తెలుస్తుంది, మీరు బాధపడకండి అనే విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మరోవైపు మాత్రం నాకు ఎన్నోసార్లు సరయు హెల్ప్ చేసింది. సరయుయే లేకపోతే ఇప్పుడు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదేమో. కాబట్టి ఈ ఐదు రోజులు నేను మిత్ర పక్కనే ఉండాలి. ఆఫీస్కి కూడా నేను వెళ్ళాలంటే ఏం చేయాలి? కానీ లక్ష్మి ఏదో ఒకటి చేస్తుంది నన్ను రా ఆపడానికి. అదే అత్తయ్య నాకు సపోర్ట్గా ఉంటే అప్పుడు లక్ష్మి కూడా ఏమీ చేయలేదు కదా. అయితే అత్తయ్య గారితో మాట్లాడి లక్ష్మి పక్కన ఉండేలా ప్లాన్ చేస్తే సరిపోతుంది కదా అని మనసులో మనీష అనుకుంటూ వెంటనే అరవింద దగ్గరకు వెళ్తుంది. అంతలో మనీషాను చూసిన అరవింద, ఏంటి మనీష ఇలా వచ్చావేంటి? అత్తయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి మీ వద్దకు వచ్చాను. ఏంటమ్మా? ఏం లేదత్తయ్య, ఈ ఇంట్లో నేను ప్రెగ్నెంట్ కాదని తెలియటం కోసం ఎన్నో రకాలుగా ప్లాన్స్ వేస్తున్నారు. ఇక నేను మిత్రతో గడిపిన క్షణాలు మాత్రం చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయినా మిత్ర పక్కన నేను ఉండాలని అనుకుంటున్నాను. మిత్రతో నేను ఆఫీస్కి వెళ్తాను. నా మైండ్ కూడా కాస్త పీస్ఫుల్గా ఉంటుంది కదా. డాక్టర్ మేడం కూడా పీస్ఫుల్గా ఉండడానికే ప్రయత్నం చేయమని చెప్పారు కదా అత్తయ్య. అందుకే నాకు మిత్ర పక్కన ఉంటే ఆటోమేటిక్గా నేను హ్యాపీగా ఉంటాను. మీరేమంటారు అత్తయ్య అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి జాను అటుగా వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళు మాట్లాడే కాన్వర్జేషన్ని అంతా కూడా జాను విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావగారి పక్కన ఐదారు రోజులు ఉండాలని పెద్దత్తయ్య గారి పర్మిషన్ తీసుకుంటుందంటే ఖచ్చితంగా మళ్ళీ మనీషా ఏదైనా ప్లాన్ చేస్తుందా అని మనసులో అనుకుంటూ జాను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే అక్కతో చెప్పాలి, అసలు పెద్దత్తయ్య గారు ఏం చెప్తారో ఏంటో అని అనుకుంటూ అలానే జాను కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అరవింద ఎలా అంటూ ఉంటుంది, నువ్వు అనుకున్నాక నేను కాదంటానా? మిత్ర దగ్గర ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావంటే ఖచ్చితంగా నేను ఆఫీస్కి కూడా పంపిస్తానమ్మా. మరి నువ్వు త్వరగా ఆఫీస్కి వెళ్ళడానికి తయారవ్వు. Thank you అత్తయ్య, thank you so much, మీరే నన్ను అర్థం చేసుకున్నారు అత్తయ్య అనే విధంగా అంటూ ఇక వెంటనే అలా బయటికి మనీష రాబోతూ ఉండగా ఇక జాను వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అంతలో లక్ష్మి అలా వంటగదిలో పనిచేస్తూ ఉండగా, అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలక్క. ఏంటి జాను, నాతో ఏం చెప్పాలని అనుకుంటున్నావు? మళ్ళీ మనీషా అత్తయ్యతో కలిసి ప్లాన్ చేస్తుంది. కానీ మనీషా ప్లాన్ చేస్తుందన్న విషయం అత్తయ్యకు తెలియకు తెలియకుండా అత్తయ్యను ఒప్పించేసింది. నాకేం అర్థం కాలేదు జాను, నువ్వేం చెప్తున్నావో. అవునక్క, బావగారితో ఐదు రోజులు స్పెండ్ చేయడానికి నేను మిత్ర దగ్గరే ఉండాలనుకుంటున్నానని, నాకు మీ పర్మిషన్ కావాలని అత్తయ్యతో మాట్లాడటం నేరుగా నేను విన్నాను. అంటే ఏదో ప్లాన్ చేస్తుందనే కదా అర్థం అని ఈ విధంగా అనగానే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారిని అట్టు పెట్టుకొని ఆ రాక్షసి ఎంతకైనా చేస్తుందని నాకు చాలా భయంగా ఉందక్క అని జాను అంటూ ఉంటే అసలు మనీష ఏం ప్లాన్ చేయబోతుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో మనీష రాకను చూసిన జాను వెంటనే కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి జాను అలా చూస్తున్నావేంటి? నీ మీద బొగ్గొకటి వేస్తే నిప్పు రగులుతుందని నేను చూస్తేనే అర్థమవుతుంది. అవునవును, మరి ఇంట్లో మంట పెట్టడమే తక్కువ ఉంది, ఆల్రెడీ పెద్ద మంటే పెట్టేశావు కదా అని ఈ విధంగా జాను అనగానే ఇక కోపంగా మనీష చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి జాను వెళ్ళిపోతూ ఉంటుంది. జానుకు మాత్రం రోజు రోజుకి నా మీద కోపం పెరుగుతుంది. ఇన్నాళ్ళు జాను నాతో ఎంతో ఫ్రెండ్లీగా ఉంది, కానీ ఇప్పుడే ఇలా మారిపోయింది అని అనుకుంటూ, సరేలే నాకు ఒక మంచి జ్యూస్ చేసి పెట్టవా లక్ష్మి? ఓ అవునా, సరే మంచి డోస్ I mean మంచి జ్యూస్ చేసిస్తాను మనీషా అని లక్ష్మి అనగానే, అవునా అయితే త్వరగా చేసివ్వవా, నోటికి తాగాలని అనిపిస్తుంది లక్ష్మి. అవునా, ఎందుకు తాగాలని అనిపించదు, అసలే నీది ఫేక్ ప్రెగ్నెన్సీ కదా. ఏంటి? అదే నువ్వు అసలే ప్రెగ్నెంట్ కదా అని అంటున్నాను. లక్ష్మి రిపోర్ట్స్ ఆల్రెడీ చూసావు కదా, చూసాక కూడా అలా అంటున్నావేంటి? అవునవును మరి. ఇంకో విషయం ఏంటో చెప్పనా లక్ష్మి, నేను మిత్రతో మొదటి రాత్రిలో పాలను షేర్ చేసుకొని తాగుతూ ఉంటారు కదా, ఇప్పుడు నేను మిత్రతో ఈ జ్యూస్ ఆ విధంగానే షేర్ చేసుకొని తాగాలని అనుకుంటున్నాను లక్ష్మి. ఓ అవునా, అయితే తాగేసేయ్ అనే విధంగా అంటూ వెంటనే అలా ఇవ్వగానే నువ్వెలా తాగుతావో నేను కూడా చూస్తాను, ఇక ఈ రోజంతా కూడా నువ్వు తాగలేవు, నువ్వు అసలు నిద్రపోలేవు మనీషా అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్రకు జ్యూస్ తీసుకొని ఇస్తూ ఉంటుంది. మిత్ర, జ్యూస్ తాగు, నువ్వు తాగాక నేను కూడా తాగుతాను అని ఈ విధంగా అనగానే, వద్దు మనీషా, నువ్వు ప్రెగ్నెంట్తో ఉన్నావు, ఈ జ్యూస్ నువ్వు తాగాలి అని ఈ విధంగా అనగానే, వద్దు మిత్ర, నేను నీతో కలిసి తాగాలని అనుకున్నప్పుడు నన్ను ఎందుకు డిసప్పాయింట్ చేస్తావు? నన్ను నువ్వే డిసప్పాయింట్ చేస్తున్నావు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా అమ్మ కూడా సంతోషంగా ఉంటుంది. నువ్వు ముందు తాగు మనీషా అని అంటూ మొత్తం జ్యూస్ అంతా కూడా మిత్ర తాగిపిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ జ్యూస్ మొత్తం కూడా తాగి తాగుతుంది మనీషా. ఇక అలా కబుర్లు చెప్తూ ఉండగా ఒక్కసారిగా మనీషాకి కడుపు నొప్పి అనిపిస్తూ ఉంటుంది. ఏంటి నాకు ఇలా అనిపిస్తుంది అని అంటూ, మిత్ర నేను నీతో తర్వాత మాట్లాడతాను అని అంటూ తన రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి నా కడుపులో ఇలా గడబిడ అవుతుంది, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. కొంప తీసి లక్ష్మి కానీ జ్యూస్లో ఏదైనా కలిపిందా, అయినా నేను అక్కడే ఉన్నాను కదా అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఇక లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. లక్ష్మి, నువ్వు ఆ జ్యూస్లో ఏం కలిపావు? ఏం కలిపాను? జ్యూసే ఇచ్చాను, ఏమీ కలపలేదు. నువ్వు ఏదో కలిపావు, అందుకే నాకు ఈ ప్రాబ్లం అవుతుంది. అవునా మరి? అయ్యో పాపం, ఈ విషయం అత్తయ్య గారికి చెప్తావా? వెళ్ళి చెప్పుకో అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఏంటి దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా మాట్లాడుతుంది ఏంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అమ్మో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేను, ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుక్కోవాలి, అర్జెంటుగా ట్యాబ్లెట్ మింగాలి. వెంటనే మనీషా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన లక్ష్మి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా దీనికి సొల్యూషన్ రావాలంటే మనీషా ప్రెగ్నెంట్ అని చెప్పటం కాదు, ప్రెగ్నెంట్ కాదని చెప్పటం కాదు, అంతకంటే మించి చేయాలి, అలా అయితేనే అత్తయ్య గారు నమ్ముతారు అని మనసులో లక్ష్మి అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి దీక్షితులను కలవటం కోసం వెళ్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.